మోటారు వాహన చట్టానికి విరుద్ధంగా తిరుగుతున్న ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు వాహనదారుల డ్రైవింగ్ లైసెన్సులను రద్దు చేశామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. హైదరాబాద్ లక్డీకాపూల్లో రాష్ట్ర రవాణా శాఖ సాంకేతిక అధికారుల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన భవిష్యత్తులో వాహన చట్టాన్ని మరింత కఠినతరం చేస్తామన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం, రోడ్డు ప్రమాదాలు, సిగ్నల్ జంపింగ్ లాంటి సుప్రీంకోర్టు నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠినంగా వ్యవహరిస్తూ లైసెన్సులు రద్దు చేస్తామన్నారు. ఏటా రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారన్న మంత్రి నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై తీవ్రమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ప్రజల ప్రాణాలని రక్షించడానికి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోందన్నారు.
మోటార్ వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారంగా భవిష్యత్తులో దీన్ని చాలా కఠినంగా చేయబోతా ఉన్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, యాక్సిడెంట్ కావచ్చు, సిగ్నల్ జంపింగ్ కావచ్చు, ఇతరత్ర అనేక రకాల సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా డ్రైవింగ్ లైసెన్సుల రద్దు. మనం పాశ్చాత్య దేశాల్లో అమెరికా లాంటి చూస్తాం, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా అంటే మనం అతను బండి నడపడానికి వీలు లేకుండా అయిపోతాడు. ఇక్కడ కూడా అటువంటి చట్టాలను తీసుకొచ్చి ప్రమాదాలను నివారించేటువంటి విధంగా రవాణా శాఖ యావత్ సిబ్బంది తమ పని విధానం లోపల గట్టిగా పనిచేయాలనేటువంటి నిర్దేశన చేయడం జరుగుతోంది.